కర్మ అనే తెర నీ కంటికి అడ్డుగా పడితే నీకెట్టా దొరుకుతుంది తల్లి? వెతుకు, తప్పకుండా దొరుకుతుంది. నీ బిడ్డ ఇక్కడే ఉంది తల్లి, నీ ఒడిలోకి చేరుతుంది తల్లి. హరహర మహాదేవ శంభో శంకర అని జంగమదేవర వారు వెళ్తూ ఉంటే, స్వామి ఒక్క నిమిషం ఆగండి, మా చిన్నత్తయ్య ఆవిడ కూతురు ఎక్కడ ఉందని అడిగితే చెప్పకుండా వెళ్తున్నారేంటి అని పృథ్వీ జంగమదేవర వారిని అడుగుతూ ఉంటాడు. 25 ఏళ్ల క్రిందట ఈ ఇంటికి దూరమయ్యావు, ఇప్పుడే వచ్చావు, తొందరపడితే ఎలా కోనా, తప్పకుండా బిడ్డ తల్లిని చేరుతుంది
అని జంగమదేవర వారు చెప్తూ ఉంటారు. పున్నమి చూసావా, నేను 25 సంవత్సరాల క్రిందట ఈ ఇంటికి దూరమయ్యానని చెప్తున్నారు అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. అన్నీ కరెక్టే చెప్తున్నారు వకీల్ సాబ్, కానీ పిన్ని తన కూతురు వివరాలు మాత్రమే చెప్పట్లేదు అని పున్నమి అంటుంది. ఏంటి చెప్పేది? భిక్షం ఎత్తుకునే ఆయన భవిష్యత్తు చెప్తాడంట, వింటూ ఉంటే ఏమైనా చెప్తారు. అమ్మా మనం వెళ్దాం పదా అని శృతి అంటుంది. ఇక అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. భానుమతమ్మ బాధపడుతూ ఉంటే పున్నమి భానుమతమ్మ దగ్గరే ఉంటుంది. ఇక అప్పుడు జంగమదేవర వారు పున్నమికి బొట్టు పెట్టి, చిన్న వయసులోనే తల్లిని పోగొట్టుకున్నావు, తండ్రి కళ్ళెదురుగా ఉన్నా కూడా తెలుసుకోలేని గుడ్డిదానివైపోయావు, తప్పకుండా నీకు త్వరలోనే మంచి రోజులు వస్తాయి తల్లి అని జంగమదేవరవారు పున్నమికి చెప్తూ ఉంటే పున్నమి చాలా సంతోషంగా, నిజమా స్వామి, నా కన్న తల్లిదండ్రులను కలుసుకోవాలని నేను కూడా ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నాను అని సంతోషంగా లోపలికి వెళ్తుంది. ఇక మరోవైపు జంగమదేవర వారు, ఏమిటయ్యా ఈ వింత, ఈ అమ్మేమో తన మనవరాల్ని కలుసుకోవటం కోసం ఎదురు చూస్తుంది, ఆ చిట్టి తల్లేమో తన తల్లిదండ్రుల గురించి తెలుసుకోవటం కోసం ఎదురు చూస్తుంది. హరహర మహాదేవ శంభో శంకర అని చెప్పి జంగమదేవర వారు వెళ్తూ ఉంటే, స్వామి నేను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్తానని చెప్పకుండానే వెళ్తున్నారేంటి స్వామి అని భానుమతమ్మ అడుగుతూ ఉంటుంది. ఇక జంగమదేవర వారు శంకు ఊది హరహర మహాదేవ శంభో శంకర అని చెప్పి విభూది తీసి భానుమతమ్మ నుదుటిపైన పెడతారు. అమ్మా, నేను నీ నుదుటిపై నుంచి చెయ్యి తీయగానే నువ్వు నేల వైపు చూడు అని జంగమదేవర వారు చెప్పడంతో సరే స్వామి అని భానుమతమ్మ అంటుంది. ఇక జంగమదేవర వారు భానుమతమ్మ నుదుటిపై చెయ్యి తీయగానే భానుమతమ్మ నేల వైపు చూస్తుంది. అక్కడ రాజముద్రలు కనిపిస్తూ ఉంటాయి. ఏంటి స్వామి, ఈ గీతలేంటి, ఈ రేఖలేంటి, అంతా విచిత్రంగా ఉంది అని భానుమతమ్మ అడుగుతూ ఉంటుంది. మనవరాలి కోసం ఎదురు చూస్తున్నావు కదమ్మా, ఈ గీతలు ఈ రేఖలు ఎవరి చేతుల్లో ఉంటే వాళ్లే నీ మనవరాలు, నీ ఇంట్లోనే ఉంది, వెళ్ళి వెతుక్కోమ్మా అని స్వామీజీ చెప్తారు.
స్వామి, ఇది కళ నిజమా? ఈ రేఖలు ఎవరి చేతుల్లో ఉంటే వాళ్లే నా మనవరాలా? ఇప్పుడే వెళ్ళి వెతుకుతాను అని భానుమతమ్మ చాలా సంతోషంగా ఇంట్లోకి వస్తుంది. వైష్ణవి పుట్టినరోజు సందర్భంగా గెస్టులందరూ కూడా ఇంట్లో ఉంటారు. ఇక భానుమతమ్మ కనిపించిన ప్రతి ఆడపిల్ల చేతులు అడిగి ఆ రేఖలు ఉన్నాయా లేవా అని చెక్ చేస్తూ ఉంటుంది. ఎవరి చేతిలో కూడా ఆ రేఖలు కనిపించకపోవడంతో భానుమతమ్మ బాధపడుతూ ఉంటుంది.
ఇక భానుమతమ్మ పున్నమి చెయ్యి కూడా చూడాలని అమ్మ పున్నమి ఇలా రా అని పిలుస్తుంది. పున్నమి వచ్చే టైంకి పున్నమిని అవసరం లేదులే వెల్లులేమ్మా అని చెప్పి భానుమతమ్మ చెప్తుంది. ఇక పున్నమి వెనక్కి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు వైష్ణవి పుట్టినరోజు కాబట్టి గెస్ట్లందరూ వెయిట్ చేస్తున్నారని చెప్పి వైష్ణవి కేక్ కట్ చేస్తుంది. అందరూ కూడా ఒకరికొకరు కేక్ తినిపించుకుంటారు. గెస్ట్లందరూ కూడా వెళ్ళిపోతారు. ఇక అందరూ కూడా ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్తూ ఉంటే అప్పుడే గరుడమ్మ పున్నమి వాళ్ళ ఇంటికి వస్తుంది. పున్నమి గరుడమ్మను చూసి, నానమ్మ ఎలా ఉన్నావు, ఎన్ని రోజులైంది నిన్ను చూసి అని అంటూ ఉంటుంది. ఆపవే నీ నంగనాసి వేషాలు అని గరుడమ్మ అంటుంది. ఏమైంది నానమ్మ, ఎందుకు అలా మాట్లాడుతున్నావు అని పున్నమి అడుగుతుంది. ప్రతి నెల మీ నాన్న హాస్పిటల్ ఖర్చుకని డబ్బులు పంపిస్తావు కదా, ఈ నెల పంపించావా అని గరుడమ్మ అడుగుతుంది. అయినా నిన్నని ఏం లాభంలే, నిన్ను పెంచిన తల్లని కొంచెమైనా ప్రేముందా? నీ తండ్రి ఆసుపత్రిలో ఉన్నాడు, చూడటానికి ఒక్కసారైనా వచ్చావా అని గరుడమ్మ అంటుంది. అదేంటి నానమ్మ అలా అంటున్నావు, నువ్వే కదా హాస్పిటల్కు రావద్దని చెప్పింది అని పున్నమి అంటుంది. గరుడమ్మ గారు మీకు తెలియదనుకుంటాను, ఆల్రెడీ ప్రతి నెల లాగానే డాక్టర్కి ఆన్లైన్లో డబ్బులు పంపించాను. డాక్టర్ ఫారెన్లో ఉన్నారంట, అందుకే మీకు ఇన్ఫర్మేషన్ రానట్టుంది అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. మీరు చదువుకున్నోళ్ళు ఏమైనా చెప్తారు బాబు, అయినా ఎవరినని ఏం ఉపయోగంలే, దిక్కు ముక్కు లేని అనాథం తీసుకొచ్చి నా కోడలు కన్న కూతుర్లా సాకింది అని గరుడమ్మ అంటుంది. నానమ్మ అలా మాట్లాడకు, ఇప్పుడేంటి డబ్బులు కావాలి అంతే కదా, ఇప్పుడే తీసుకొస్తాను ఉండు అని పున్నమి రూమ్లోకి వెళ్తుంది. పున్నమి వెనకే పృథ్వీ కూడా వెళ్తాడు. ఇక గరుడమ్మ మాట్లాడిన మాటలకు శృతి, అందుకే ఈ గూడెం వాళ్ళతో సంబంధాలు వద్దన్నాను, ఆ గూడెం దానికి తోడుగా ఈ ముసల్ది కూడా తయారైంది అని అంటూ ఉంటుంది. ఇక అప్పుడే పున్నమి డబ్బులు తీసుకొని కిందికి వస్తుంది. నానమ్మ ఇవిగో 1,00,000 రూపాయలు హాస్పిటల్లో పే చెయ్యి అని పున్నమి చెప్తుంది. ఈ బుద్ధి ముందేమైందే అని గరుడమ్మ అంటుంది. ఇక పున్నమి గరుడమ్మకి డబ్బులు ఇస్తూ ఉంటే భానుమతమ్మ పున్నమి చేతులు చూస్తుంది. అవే రేఖలు అవే గుర్తులు అని భానుమతమ్మ పరిగెత్తుకుంటూ పున్నమి దగ్గరకు వస్తుంది. ఏం రేఖలమ్మా, ఏం గుర్తులు అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు. అమ్మ పున్నమి, ఈ రేఖలు నీ చేతిలోకి ఎలా వచ్చాయి అని భానుమతమ్మ అడుగుతూ ఉంటుంది. తెలీదమ్మమ్మ గారు అని పున్నమి చెప్తుంది. నాకు తెలుసమ్మా, నువ్వు ఏ ఇంటి బిడ్డవో ఏ ఇంటి వారసురాలువో నాకు తెలుసు. మీ అమ్మను కన్న అమ్మని నేను, నువ్వు నా మనవరాలువమ్మా అని భానుమతమ్మ చెప్తుంది. ఏంటి అమ్మమ్మగారు మీరు మాట్లాడేది, నాకేం అర్థం కావట్లేదు అని పున్నమి అంటుంది. ఇందాకలు వచ్చిన స్వామీజీ ఎవరి చేతిలో అయితే ఇలాంటి రేఖలు ఉంటాయో వాళ్లే నా మనవరాలని చెప్పారు అని భానుమతమ్మ చెప్తుంది. ఆ మాట విని పృథ్వీ సంతోషపడుతూ ఉంటాడు. మీ అమ్మను కన్న అమ్మని నేనే తల్లి, ఏ జన్మ పాపమో ఏంటో మనిద్దరినీ ఇన్ని రోజులు దూరం చేసింది, ఇప్పుడు ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో మళ్ళీ ఒకటి చేసింది అని భానుమతమ్మ చెప్తుంది. మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు అమ్మమ్మగారు అని పున్నమి అంటుంది. నిజమమ్మా, నువ్వే నా మనవరాలివి, ఈ రేఖలు ఎవరి చేతిలో ఉంటే వాళ్లే నా మనవరాలని స్వామీజీ చెప్పారు అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటలకు పున్నమి, ఇన్ని రోజులు నేను ఎవరూ లేని ఒంటరిదాన్ని అనుకున్నాను, నాకు అమ్మమ్మ ఉందని, నాకు కుటుంబం ఉందని, నా కుటుంబం దగ్గరికి నేను చేరుకున్నానని నాకు నోట మాట రావట్లేదు అమ్మమ్మగారు అని పున్నమి చెప్తుంది. ఒరే జనార్దన, పున్నమియే నీ చెల్లెలు కూతురా? సావిత్రి నీ కోడలు ఎవరనుకుంటున్నావు? నీ ఆడపడుచు కూతురు. ఒరే పృథ్వీ, పున్నమికి నువ్వు బావు అవుతావు, పున్నమి నీకు మరదలవుతుంది, ఈ ఇంటి వారసురాలు పున్నమి అని భానుమతమ్మ చాలా సంతోషంగా పున్నమిని హగ్ చేసుకొని ముద్దులు పెట్టుకుంటూ ఉంటుంది. అమ్మమ్మ గారు, వకీల్ సాబ్ నాకు బావా, చాలా సంతోషంగా ఉంది అని పున్నమి అంటుంది. అవునమ్మ పున్నమి, నువ్వు పృథ్వీకి మరదలు అవుతావు, నీకు పృథ్వీ బావ అవుతాడు అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. అమ్మ పున్నమి, నువ్వే నా మనవరాలివి, నా మనవరాలివమ్మా, నా వారసురాలివి అని భానుమతమ్మ అంటూ ఉంటే అప్పుడే శృతి కాదు, వారసురాలు కాదు అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఏమైందే శృతి అని కళావతి అంటుంది. ఏంటే అప్పుడే ఊహల్లోకి వెళ్ళిపోయావా? పున్నమి మనవరాలని ఊహించేసుకుంటున్నావా అని కళావతి అంటుంది. అవునమ్మా, అదే జరుగుతుందేమోనని భయంగా ఉంది అని శృతి అంటుంది. ఇక అప్పుడే భానుమతమ్మ, చెప్పమ్మ పున్నమి, నీ చేతిలోకి ఈ రేఖలు ఎలా వచ్చాయి అని భానుమతమ్మ అడుగుతూ ఉంటుంది. ఈ రేఖల గురించి ఈవిడికి ఎలా తెలుసు అని
గరుడమ్మ మనసులో అనుకుంటుంది. ఎందుకమ్మగారు ఆ రేఖల గురించి అడుగుతున్నారు అని గరుడమ్మ అడుగుతూ ఉంటుంది. ఈ రేఖల గురించి నీకు తెలుసా? పున్నమి చేతిలోకి ఈ రేఖలు ఎలా వచ్చాయి అని భానుమతమ్మ అడుగుతూ ఉంటుంది. ఒక స్వామీజీ మా ఊరు వచ్చారు. ఈ రేఖలు ఎవరి చేతిలో ఉన్నా ఎటువంటి ఆరోగ్య సమస్యలు రావన్నారు. అందుకే పున్నమి వయసున్న పిల్లలందరికీ కూడా ఈ రేఖలు అరచేతిలో వేయించాము అని గరుడమ్మ చెప్తూ ఉంటుంది. మీ గూడెంలో ఉన్న పిల్లలందరికీ ఈ రేఖలు ఉన్నాయా అని భానుమతమ్మ అడుగుతుంది. అందరికీ ఉన్నాయి అమ్మగారు, కావాలంటే ఒకసారి మా గూడెంకి వచ్చి చూడండి అని గరుడమ్మ చెప్తుంది. అవును, ఈ రేఖల గురించి మీరెందుకు అడిగారు అమ్మగారు అని గరుడమ్మ భానుమతమ్మని అడుగుతూ ఉంటుంది. ఈ రేఖలు ఉన్న అమ్మాయే నా మనవరాలని ఇందాకల వచ్చిన స్వామీజీ చెప్పారు అని భానుమతమ్మ చెప్తుంది. అంటే పున్నమి శివదేవయ్య కూతురే అనుకున్నాను, అంతేకాదా ఈ పెద్దావిడికి మనవరాలు కూడానా అని గరుడమ్మ మనసులో అనుకుంటుంది. అంటే శివదేవయ్య గారి భార్య ఈ పెద్దావిడ కూతురు అన్నమాట. ఈ విషయం ముందు చెప్పి మంచి పని చేశాను. ఈ ముద్ర గురించి ఇంకెవరికైనా తెలుసుంటే ఆ అగ్నిదేవ్ మాకు రూపాయి కూడా ఇచ్చేవాడు కాదు అని గరుడమ్మ మనసులో అనుకుంటుంది. సరే అమ్మా, నేను వెళ్ళొస్తాను అని గరుడమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కళావతి మాత్రం, బావుందమ్మా, అడ్డమైన వాళ్ళు చెప్పిన మాటలన్నీ వింటే ఇలానే ఉంటాయి, ఎర్రచీర కట్టుకున్న ప్రతిదీ నా పెళ్ళామన్నట్టు ఉంది. ఇక ఎప్పుడు కూడా ఇలాంటి వాళ్ళ మాటలు నమ్మకమ్మా, ఇలాంటి రేఖలు చాలామంది చేతిలో ఉన్నాయని ఆ ముసలిది చెప్తుంది కదా అని కళావతి అంటుంది. ఇక దాంతో అందరూ కూడా ఎక్కడి వాళ్ళటు వెళ్ళిపోతారు. ఇక అప్పుడు పున్నమి, వకీల్ సాబ్, ఈ రేఖలు ఉన్న అమ్మాయే అమ్మమ్మ గారి మనవరాలని ఆ స్వామీజీ చెప్పారంటున్నారు కదా, మా గూడెం వెళ్ళి వెతికితే గనక ఆ అమ్మాయి ఎవరో తెలుస్తుందేమో అని పున్నమి చెప్తుంది. నీకు పిచ్చా ఏంటి పున్నమి, ఆ రేఖలు ఉన్న అమ్మాయిలు చాలామంది ఉన్నారని మీ నానమ్మ చెప్పింది కదా.
అది పిచ్చి పనిలే కానీ వదిలేసే పున్నమి అని పృథ్వీ చెప్తాడు. ఇక మరోవైపు పున్నమి బెడ్ సర్దుతూ ఉంటుంది. అప్పుడే భాగ్య పాల గ్లాస్తో పున్నమి రూమ్కి వస్తుంది. ఏంటక్కా బావగారికి ఇవ్వాల్సిన పాల గ్లాస్ తీసుకొని ఇటు వచ్చావా ఏంటి అని పున్నమి అంటుంది. కాదు పున్నమి, నీకోసమే తీసుకొచ్చాను, స్వీట్స్ కూడా వస్తున్నాయి అని భాగ్య చెప్తుంది. ఇప్పుడు ఇవన్నీ ఇక్కడికి ఎందుకక్కా అని పున్నమి అడుగుతుంది. నీకు పృథ్వీకి ఫస్ట్ నైట్ అరేంజ్ చేస్తున్నాను అని భాగ్యం చెప్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.